జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 91 మాయారామ శిరస్సును వధించిన రావణుడు, సీతాదేవి విలాపము, సరమ ఓదార్పు ఈ ఎపిసోడ్లో చూద్దాం. రావణుడు తన ఆస్థానంలో మంత్రాంగంలో ఉండి మాట్లాడుతున్నాడు. మంత్రులారా, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా సీతను రామునికి అప్పచెప్పను, రామునికి అప్పచెప్పను. నన్ను ఆ రాముడు గెలవలేడు. ఆ రాముడే కాదు, సర్వదేవత గంధర్వ కింపురుష గరుడ నాగులు వచ్చినా కూడా నన్ను గెలవలేరు. అది మీకు కూడా తెలియను. ఒక సాధారణ మానవుడు రాముడు, రాజ్యహీనుడు, భార్య విహీనుడు నన్ను గెలవగలడా? నేనైతే సీతను ఆ రావణునికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి అప్పగించను. సోదరా ప్రహస్త, ఆ సీత నేటికి కూడా నన్ను అంగీకరించటం లేదు. కనుక మాయలు కానీ తంత్రములు కానీ పని అయినా ఆమెను నా వైపునకు మరల్చుము అని అంటాడు. అనేసరికి ప్రహస్తుడు, అలాగే ప్రభు, నేను విద్యుజ్జిహ్వుడు వెళ్ళి మాయారూపంలో కొన్ని మాయలు చేసి ఆమె మనస్సును మీ పైకి మరల్చెదము అని చెప్పి వెళ్తారు. వెళ్ళి ప్రహస్తుడు విద్యుజ్జిహ్వుడు మాయారాముని తయారు చేస్తారు. ఆ మాయారాముని శిరస్సును ఖండించేస్తారు. దాన్ని తీసుకుని వచ్చి రావణుడు చూపిస్తారు. రావణుడికి తెలుసు ఇది మాయారాముని శిరస్సు అని. కానీ సీతను ప్రలోభ పెట్టాలి, ప్రలోభాలకు గురి చేయాలి. అందుకని అతడు వస్తాడు. అమ్మ సీత దగ్గరికి వచ్చి మాట్లాడతాడు. ఓ సుందరాంగి సీత, నేటికైనా నీవు నన్ను వరించుము. నేడు నీ పతి నా మంత్రులతో సంహరింపబడ్డాడు. నీ మరిది లక్ష్మణుడు పారిపోయాడు. విభీషణుడు బంధింపబడ్డాడు. మారుతికి దవడలు పగిలిపోయి చనిపోయాడు. ఇలా వానర ప్రముఖులందరూ కూడా చనిపోయారు. ద్వివిదుడు, పనసుడు, దధీముఖుడు లాంటి మహావీరులు కూడా నా మంత్రుల చేతిలో రాత్రి నిద్రా సమయంలో చనిపోయారు. ఇదిగో నీ భర్త నిద్రిస్తుండగా శిరస్సును నరికి తెచ్చాడు మా మంత్రులు అంటాడు. అనేసరికి అక్కడ శిరస్సును తెచ్చి రావణుని మంత్రి అయినటువంటి విద్యుజ్జిహ్వుడు అక్కడ పడవేశాడు. ఆ శిరస్సును చూపిస్తున్నాడు రావణుడు. ఇదిగో సీతా చూడు, నీ పతి యొక్క శిరస్సు ఇది. ఇక నీ రాముడు లేడు, ఇంక ఎందుకు విలపించెదవు? రమ్ము, నా ప్రాసాదానికి రమ్ము, నన్ను వరించుము, నాకు భార్యవై సకల సుఖములు అనుభవించుము. నా రాణులందరికీ నీవు ప్రధాన రాణివై లంకకు మహారాణివై వెలుగొందుము. ఎందుకు ఆ రాజ్యవిహీనుడి గురించి ఆలోచిస్తావు? నేడు అతడు కూడా మరణించాడు, ఇంకేం చేస్తావు? నన్ను వరించు అని తప్పుడు మాట్లాడుతున్నాడు దుష్టుడైనటువంటి ఆ రావణుడు. సీతమ్మ వారు ఆడి మాటలు వింటూనే ఆ రాముల వారి తల కోదండము అక్కడ పడి ఉండడం చూసింది. ఈ కోదండము, ఈ తల నా పతిదేనే, ఎలా ఇది సాధ్యమైంది అంటూ ఏడుస్తూ విచ్చిరిపోస్తూ ఒక్కసారిగా ఆమె స్పృహ తప్పిపోయింది, పడిపోయింది కింద. ఒక్క క్షణం తేరుకొని లేచింది. ఛీ ధూర్తుడా రావణ, నీకు ధర్మము నీతి నియమాలు అస్సలు లేవా? నిద్రించుతున్న నా పతిదేవుణ్ణి శిరస్సును ఇలా ఖండించి వేతువా? నీకు పాపం అన్నా తెలియనే తెలియదా? నా పతిదేవుడు సర్వ ధర్మములు తెలిసినవాడు, ధర్మమూర్తి, నీతి నిజాయితీలతో ఉండవాడు, ఆడి తప్పనివాడు, త్రైలోక్య వీరుడు నా పతిదేవుడు. అయినను నా పతిదేవుడు అంతటి గొప్ప మహావీరుడు నీ దుష్ట మంత్రుల చేతిలో మరణించునా? నేను నమ్మలేకపోతున్నాను. అయినను మరి నా ముందు ఉన్నటువంటి నా పతిదేవుని శిరస్సు ధనస్సు ఎలా ఉన్నవి అంటూ మళ్ళీ ఏడుస్తూ ఏడుస్తూ బోరువని విలిపిస్తుంది తల్లి. మళ్ళా పడిపోయింది, భూమి మీద పడిపోయింది. అమ్మవారు మళ్ళా తేరుకొని లేచారు. మహాత్మా శ్రీరామచంద్ర పతిదేవ, మహావీరుడివే, నీకా ఇట్టి దుర్మరణము? అయోధ్యలో ఉత్తమ పురోహితులు మునీశ్వరులు చెప్పారే మీరు దీర్ఘాయుష్కులని, సామ్రాజ్యాన్ని పరిపాలింతురని చెప్పారే, మరి ఇట్టి దుష్కర్మ ఎలా జరిగింది మీకు? నేను నమ్మలేకున్నాను అంటూ ఏడుస్తూ చివరికి మీ పినతల్లి కైకేయి మనల్ని ఈ విధంగా సాధించింది. రాజ్యము లేదు, చివరికి తమరి ప్రాణములు కూడా పోవడానికి కారణమైంది, మనకిట్టి గతి కల్పించింది.
ఏమి చేతును? మీకు రాత్రిపూట మైమరిసి ఇట్లా నిద్రపోయినప్పుడు ఈ రాక్షసులు మిమ్మల్ని సంహరించారా? నేను నమ్మలేకపోతున్నానే. మీరు సర్వశాస్త్రములు తెలుసు, నీతిశాస్త్రము, వాస్తుశాస్త్రము, ధర్మశాస్త్రము, వేదములు, ఉపనిషత్తులు మరియు సకల నక్షత్ర శాస్త్రములు తెలిసిన వారు. మీరు భార్య లేక విలపిస్తున్నారు అని నా పైన ప్రేమతో సరిగా నిద్ర పట్టట్లేదు అని కూడా మారుతి చెప్పాడే. మరి ఎట్లా మీకు ఇట్లా నిద్రలో ఇట్టి సంకటము ఏర్పడినది? నేను నమ్మలేకున్నాను అంటూ విలపిస్తూ విలపిస్తూ ఉన్నది. పతిదేవ, దీని అంతటికీ కారణం నా యొక్క అజ్ఞానజనితమైనటువంటి కోరిక. నేనేల ఆనాడు ఆ జింకను కోరి ఉండవలెను, మీరేలా వెళ్ళి ఉండవలెను. నేనేలా లక్ష్మణస్వామి వారిని అలా నిందించి అడవికి పంపించి ఉండవలెను. అన్నిటికీ కారణములు నా తెలివి తక్కువ తనమయ్యే కదా అని తనను తాను నిందించుకుంటుంది మాత సీత. బోరు అని ఏడుస్తుంది. మళ్ళా పడిపోయింది భూమిపైన. మళ్ళా ఒక క్షణానికి తేరుకుని లేచింది. కళ్ళు నీళ్ళు తుడుచుకుంది మాత. మార్చిన ఆ చీరను సవరించుకుంది. రావణుడి వైపు చూడకుండా పక్కకు చూస్తూ ఇలా అంటుంది, రావణ, నీకు పుణ్యం ఉంటుంది, దయతో నన్ను నా పతిదేవుని యొక్క మృత శరీరం వద్దకు చేర్చు. నేను అతనితో సహగమనం చేయవలసి ఉన్నది. నేను నా పతి లేని నాడు ఈ భూమిపైన జీవించి ఉండను. నేను ఏ పరపురుషుడిని ముఖం కూడా నేను చూడను. నా పతిదేవుడు లేని ఈ భూమిపైన జీవించే ఆలోచనే నాకు లేదు. దయచేసి పుణ్యం కట్టుకు నన్ను నా పతిదేవుని దగ్గరకు చేర్చు. నేను అతనితో కలిసి సహజీవనం చేయలేకపోయినా సహగమనమైనా చేస్తాను. నా పతి దేవుడు మరణించినప్పుడు నేను ఇంకా బ్రతికి ఉండాలని అనేది అధర్మము. నాకు అట్లాంటి కోరిక కూడా లేదు. నా పతిదేవునితో నేను వెళ్ళిపోతాను. దయచేసి ఈ పుణ్యం కట్టుకు. ఎన్నో పాపాలు చేశావు నువ్వు, ఈ కొండంత పాపాలు చేశావు, కానీ ఈ ఒక్క పుణ్యకార్యం చేయి, ఇది ధర్మం కదా. నన్ను నా పతిదేవుడి దగ్గర చేర్చు. నా పతితో పాటుగా నేను సహగమనం చేసి పైకి పోతాను, నేను జీవించను అని తల్లి ప్రార్థిస్తుంది ఆ రావణాసురుడిని. ఈలోగా రావణుడి యొక్క ఒక మంత్రి, అతడి అంగరక్షకుడు వస్తారు. మహాప్రభు, మంత్రాంగములో మంత్రులందరూ యుద్ధ విషయాలు మాట్లాడవలసి ఉన్నదని, అత్యవసర సమావేశం జరుగుతున్నది, దానికి మీ యొక్క హాజరు కావలసి ఉన్నది, మీకోసం అందరూ వేంచేస్తూ ఉన్నారు, మీరు త్వరగా రమ్మని వారందరూ ప్రార్థిస్తున్నారు అని చెప్పాడు వార్తాహరుడు. చెప్పేసరికి రావణుడు సీతను ఎగాదిగా చూశాడు. ఇంకా ఈమె మనసు మారలేదు కదా అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి తన రాజప్రసాదానికి వెళ్ళిపోయాడు మంత్రులతో సమాలోచన కొరకు. ఈలోగా విభీషణుని భార్య సరమ అనే ఆమె వచ్చారు. ఆమె తన పతి వల్లే, తన పుత్రిక వలె ధర్మాత్మురాలు. ఆమె వచ్చి సీతమ్మ వారిని ఊరడిస్తున్నారు. అమ్మా సీత, నువ్విలా ఘోరంగా విలపించడం తగదు. నీవు విలపించడానికి అవసరమే లేదు. నీ పతిదేవునికి ఎట్టి హాని జరగలేదు. అదిగో అటు చూడు, నీ పతిదేవుని శిరస్సు అక్కడ ఉండింది కదా ముందు, ఇప్పుడు లేదు. నీ పతిదేవుని ధనస్సు కోదండం అక్కడ ఉండేది కదా, ఇప్పుడు లేదు. అంటే ఇది ఒక మాయా, రావణుని యొక్క మాయ. రావణుని యొక్క మంత్రులు, రావణుడు మాయలు పన్ని ఇతరులను లోబరుచుకుంటారు. అట్లాంటి మాయ వల్ల మాయారాముని శిరస్సు, మాయారాముని ధనస్సు నీకు చూపించారు. నువ్వు అది నమ్మక్కర్లేదు తల్లి, ఇదంతా అవాస్తవము. ఆ రావణాసురుడు నీ పతిని ఎప్పటికీ జయించలేడు. ఈ పాటికే నీ పతి లంకలోకి వచ్చేసాడు. అతని యొక్క విభీషణ సైన్యము, మహావీరులైనటువంటి విభీషణుడు, మారుతి, నా పతిదేవుడు కూడా అక్కడే ఉన్నారు. సర్వ కోటాను కోట్ల సైన్యంతో లంకలోని విషయాలు మొత్తం అవగాహన చేసుకున్నాడు రాముడు. లక్ష్మణస్వామితో కలిసిన రాముడు త్వరలోనే ఈ దుష్ట రావణుడిని పీసమడుచును, సంహరించును, నిన్ను త్వరగా సగౌరవంగా తీసుకువెళ్తాడు రాముడు అని అంటుంది సరమ. కొంత ఆ మాటలు విని ఇక్కడ మాయా రాముని శిరస్సు, మాయా ధనస్సు లేకపోవడం చూసి కొంత సరమ మాటలు నమ్మింది సీత, సంతోషించింది కొంతవరకు. కానీ అంటుంది మాత సీత, అమ్మ సరమ, నీవు నీ పతి విభీషణుడు, నీ పుత్రిక త్రిజట పరమ ఉత్తములు, ధర్మాత్ములు. నాకు ఒక్క సహాయం చేయి తల్లి. నా పతిదేవుడు సైన్యంతో, నా మరిది లక్ష్మణుడితో, విభీషణులతో ఎలా ఉన్నారు, వారి యొక్క క్షేమం ఏమిటో నాకు చెప్పు తల్లి, నాకు ఆ మాత్రం సాయం చేసి పుణ్యం కట్టుకో అని ప్రార్థిస్తుంది సీతమ్మవారు సరమను. అలాగే తల్లి, తప్పక నేను వెళ్ళి రాములు వారి క్షేమాన్ని చూసుకొని వచ్చేదను, నీకు తప్పక త్వరలోనే ఆ విషయాన్ని చెప్పేదను అంటూ ఆమె రావణుని అంతఃపురానికి ముందుగా బయలుదేరి వెళ్తుంది. అక్కడి నుంచి మాయా రూపంలో రావణుని అంతఃపురానికి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందో విందామని. అక్కడి నుంచి ఆమె శ్రీరాముని సైన్యంలో ఉండగా చూస్తుంది. జై శ్రీమన్నారాయణ.